మనం నిలబడ్డ ఈ భూమి కింద ఏముందో ఎప్పుడైనా ఆలోచించారా? మనం కేవలం మట్టి, రాళ్లు మాత్రమే అనుకుంటాం. కానీ మన కాళ్ల కింద వేల కిలోమీటర్ల లోతులో ఒక చీకటి ప్రపంచం దాగి ఉంది. అక్కడ సూర్యరశ్మి సోకదు, గాలి ఆడదు, కాలమసలు కదలదు. అక్కడ వింత జీవులు ఉన్నాయా? పురాణాలు చెప్పే నాగలోకం నిజంగానే ఉందా? అమెరికా, రష్యా వంటి దేశాలు భూమిని తవ్వి ఏం కనుగొన్నాయి? సైన్స్ కూడా సమాధానం చెప్పలేని ఆ భయంకర శబ్దాలు ఎక్కడివి? ఈరోజు ఏకే రియల్ స్టోరీ పాయింట్లో మనం భూమి పొరల్లోకి ప్రయాణించబోతున్నాం. ఊహకు అందని ఆ అధపాతాళ రహస్యాలను విప్పబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు నడుస్తున్న భూమిని చూసి మీరే భయపడతారు. అలాంటి మరిన్ని మిస్టరీల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఇక నరకానికి ద్వారాలు తెరుచుకున్న ఆ కథలోకి వెళదాం రండి. కథ మొదలయ్యేది పంతొమ్మిది వందల డెబ్బైలో. అప్పట్లో రష్యా, సోవియట్ యూనియన్ ఒక వింత నిర్ణయం తీసుకుంది. ఆకాశంలోకి వెళ్లడం కాదు, భూమి లోపలికి ఎంత దూరం వెళ్లగలమో చూడాలనుకున్నారు. సైంటిస్టులు రష్యాలోని కోలా పెనిన్సులాలో భూమిని తవ్వడం మొదలుపెట్టారు. ఒక ఏడాది కాదు, రెండు ఏళ్లు కాదు, ఏకంతూనే ఉన్నారు. మీకు తెలుసా, వారు దాదాపు పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల లోతుకు చేరుకున్నారు. అది ఎవరెస్ట్ పర్వతం కంటే కూడా లోతైనది. కాని అక్కడే అసలైన ట్విస్ట్ మొదలైంది. ఆ లోతులో ఉష్ణోగ్రత నూట ఎనభై డిగ్రీల సెల్సియస్కు చేరుకుంది. అంత వేడిలో మిషన్లు కరిగిపోవడం మొదలైంది. కానీ సైంటిస్టులు ఒక మైక్రోఫోన్ను ఆ లోతులోకి పంపారు. వారు రికార్డ్ చేసిన శబ్దాలు వింటే గుండె ఆగిపోతుంది. వేల మంది మనుషులు నరకంలో పడి ఆర్తనాదాలు చేస్తున్నట్లు ఆ శబ్దాలు ఉన్నాయి. అందుకే దీనిని డోర్ టు హెల్ అని పిలుస్తారు. అది గాలి చేసే శబ్దమా, లేక నిజంగానే అక్కడ ఏదైనా ఉందా? మన పాఠ్యపుస్తకాల్లో భూమి లోపల కేవలం లావా, మాగ్మా మాత్రమే ఉంటాయని చదువుకున్నాం. కానీ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఒక పరిశోధన ప్రపంచాన్ని షాక్కు గురిచేసింది. భూమి ఉపరితలం నుంచి సుమారు ఏడు వందల కిలోమీటర్ల లోతులో రింగ్వుడైట్ అనే నీలిరంగు రాయిని కనుగొన్నారు. ఈ రాయి ఒక స్పాంజ్ లాగా నీటిని పీల్చుకుంటుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం మన భూమిపైన ఉన్న సముద్రాల కంటే మూడు రెట్లు ఎక్కువ నీరు భూమి లోపల ఉంది. ఆలోచించండి, అక్కడ కూడా ఒక ప్రపంచం ఉందా? ఆ నీటిలో మనం ఎన్నడూ చూడని జీవులు ఈదుతున్నాయా? బైబిల్లో చెప్పబడిన గ్రేట్ ఫ్లడ్ నీరంతా ఇక్కడికే వెళ్ళిందా? భారతీయ పురాణాల ప్రకారం పాతాళంలో భోగవతి అనే నగరం ఉంటుంది. అక్కడ నాగులు నివసిస్తాయి. ఇది కేవలం కథేనా? హిమాలయాల్లోని కొన్ని గుహల లోపలికి వెళితే అవి కిలోమీటర్ల కొద్దీ లోతుకు వెళతాయి. స్థానికులు ఇప్పటికీ చెబుతుంటారు, ఆ గుహల చివరలో ఒక వింత కాంతి కనిపిస్తుందని, అక్కడ వింత ఆకారాలు తిరుగుతుంటాయని. దక్షిణ అమెరికాలోని మాయన్ నాగరికత కూడా సిబాల్బా సిబాల్బా అనే పాతాళ లోకం గురించి చెప్పింది. ఈ రెండు వేర్వేరు సంస్కృతులు ఒకే రకమైన అండర్ గ్రౌండ్ ప్రపంచం గురించి ఎలా చెప్పగలిగాయి? టర్కీలో ఒక వింత ఘటన జరిగింది.
పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక వ్యక్తి తన ఇంటి గోడను కూల్చుతుంటే వెనకాల ఒక రహస్య గది కనిపించింది. ఆ గదిలోకి వెళితే అది ఒక పెద్ద సొరంగం. అది సామాన్యమైన సొరంగం కాదు. భూమి లోపల పద్దెనిమిది అంతస్తుల లోతులో నిర్మించిన ఒక భారీ నగరం. దాని పేరు డెర్ ఇంకుయు, డెరింకుయు. అక్కడ ఇరవై వేల మంది మనుషులు నివసించేలా వసతులు ఉన్నాయి. గాలి కోసం వెంటిలేషన్ షాఫ్ట్స్, నీటి కోసం బావులు, వైన్ తయారు చేసే గదులు, పాఠశాలలు. వేల ఏళ్ల క్రితం ఆధునిక పరికరాలు లేని కాలంలో అంత లోతులో నగరాన్ని ఎందుకు నిర్మించారు? పైన ఉన్న శత్రువుల నుంచి తప్పించుకోవడానికా, లేక ఆకాశం నుంచి వచ్చే ఏదైనా విపత్తు నుంచి రక్షణ కోసమా? అమెరికాలోని నెవాడా ఎడారిలో ఒక చిన్న నీటిగుంట ఉంది. దీనిని డెవిల్స్ హోల్ అంటారు. పైకి చూడటానికి ఇది చిన్నదే కాని దీని లోతు ఎంతో ఇప్పటికీ ఎవరూ కొలవలేకపోయారు. ప్రొఫెషనల్ డైవర్లు లోపలికి వెళ్లడానికి ప్రయత్నించి ప్రాణాలు కోల్పోయారు. రోబోలను పంపినా అవి ఒక దశ దాటాక సిగ్నల్స్ కోల్పోతున్నాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే జపాన్ లేదా మెక్సికోలో భూకంపం వస్తే ఈ డెవిల్స్ హోల్లో నీరు కదులుతుంది. అంటే భూమి లోపల అంత దూరం కనెక్షన్ ఉందన్నమాట. కొంతమంది కుట్ర సిద్ధాంతకర్తలు, కాన్స్పిరసీ థియరిస్ట్స్ ఒక భయంకరమైన మాట చెబుతారు. భూమి లోపల అగార్తా అనే సామ్రాజ్యం ఉందని, అక్కడ మనకంటే తెలివైన మనుషులు ఉన్నారని అంటారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో హిట్లర్ కూడా ఈ పాతాళ లోకం కోసం వెతికించాడట. అంటార్కిటికా మంచుఖండం కింద పాతాళానికి వెళ్లే ద్వారం ఉందని నాజీలు నమ్మేవారు. నిజంగానే మన కింద మరో నాగరికత ఉంటే వారు మనల్ని గమనిస్తున్నారా? మనకు వస్తున్న యూఎఫ్ఓలు అంతరిక్షం నుంచి కాకుండా భూమి లోపల నుంచే వస్తున్నాయా? అమెరికాలోని న్యూ మెక్సికోలో డల్స్ డల్స్ అనే చిన్న పట్టణం ఉంది. దీని కింద ఒక రహస్య బేస్ ఉందని ప్రచారం ఉంది. అక్కడ పనిచేశానని చెప్పే ఫిలిప్ స్నైడర్ అనే వ్యక్తి సంచలన నిజాలు చెప్పాడు. భూమిలోపల మనుషులు మరియు ఏలియన్స్ కలిసి ప్రయోగాలు చేస్తున్నారని, అక్కడ ఏడు అంతస్తుల బిల్డింగ్ ఉందని చెప్పాడు. ఒకానొక దశలో ఏలియన్స్కు మరియు మనుషులకు మధ్య యుద్ధం జరిగిందని కూడా అన్నాడు. ఆయన మాటలు నిజమా, అబద్ధమా? కాని ఆయన ఈ విషయాలు చెప్పిన కొన్ని రోజులకే అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఇది నిజం కాకపోతే ఆయనను ఎందుకు చంపారు? దక్షిణ ఆఫ్రికాలోని రైజింగ్ స్టార్ గుహ వ్యవస్థలో శాస్త్రవేత్తలకు వందల సంఖ్యలో ఎముకలు దొరికాయి. అవి మనుషులవి కావు, అలాగని కోతులవి కూడా కావు. అవి హోమో నలేడి అనే కొత్త రకానికి చెందిన జీవులు. అక్కడ విచిత్రమేంటంటే ఆ గుహ మార్గం ఎంత ఇరుగ్గా ఉంటుందంటే కేవలం సన్నటి వ్యక్తులు మాత్రమే ప్రాకుతూ వెళ్లగలరు. అంత లోతులోకి ఆ జీవులు ఎలా వెళ్లాయి? అక్కడ అవి తమ మృతదేహాలను ఖననం చేశాయి. మనకంటే ముందే పాతాళాన్ని తమ ఇల్లుగా మార్చుకున్న జీవులు ఉన్నాయన్నమాట. ఒకవేళ మీరు భూమి లోపలికి పది కిలోమీటర్లు వెళితే అక్కడ అంతా చీకటిగా ఉంటుందని అనుకుంటారు. కానీ అది తప్పు. అక్కడ కొన్ని రకాల రాళ్లు మరియు ఖనిజాల నుండి వెలువడే బయోల్యూమినిసెన్స్ వల్ల మసక వెలుతురు ఉంటుంది. అలాగే భూమి లోపల గురుత్వాకర్షణ శక్తిలో మార్పుల వల్ల కాలం టైం కూడా భూమిపైన ఉన్నదానికంటే స్వల్పంగా భిన్నంగా నడుస్తుంది.
మీరు పాతాళంలో ఒక వంద ఏళ్లు ఉండి బయటకు వస్తే భూమి మీద కొన్ని వందల ఏళ్లు గడిచిపోయే అవకాశం ఉందా? సైన్స్ పురోగమిస్తోంది. ప్రస్తుతం మనం భూమిపైన ఉన్న రిసోర్సెస్, వనరులు అన్నీ వాడేస్తున్నాం. శాస్త్రవేత్తల ప్రకారం భవిష్యత్తులో మనిషి బ్రతకాలంటే భూమి లోపలికి వెళ్ళక తప్పదు. కాని అక్కడ మనకోసం ఏం వేచి చూస్తోంది? మనం పిలుస్తున్న నరకమా, లేక మనం కోల్పోయిన స్వర్గమా? అధపాతాళమంటే కేవలం మట్టి కాదు, అది రహస్యాల గని. ప్రతి అడుగులోనూ ఒక మలుపు, ప్రతి పొరలోనూ ఒక షాక్. ఇంకా మనం ఒక శాతం కూడా పాతాళాన్ని అర్థం చేసుకోలేదు. చూశారుగా, మనం భూమిపైన ఉండి అంతరిక్షం గురించి కలలు కంటాం. కాని మన పాదాల కింద ఉన్న ప్రపంచమే మనకు ఇంకా ఒక అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు భూమి లోపల నుంచి ఏదైనా వింత శబ్దం వింటే అది కేవలం గాలి అనుకోకండి. బహుశా కింద ఉన్న ప్రపంచం మిమ్మల్ని పిలుస్తుందేమో. కోలాహోల్లో వినిపించిన ఆ భయంకర కేకలు, టర్కీలోని ఆ భారీ భూగర్భ నగరాలు, ఏలియన్స్ స్థావరాలు, ఇవన్నీ మనకు ఒకటే చెబుతున్నాయి. ఈ ప్రపంచం మనం చూస్తున్న దానికంటే చాలా పెద్దది మరియు చాలా భయంకరమైనది. మీకు ఏమనిపిస్తుంది? భూమి లోపల నిజంగానే ఏలియన్స్ లేదా నాగులు ఉన్నాయంటారా? లేక అదంతా సైన్స్ ఊహేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో ఈ ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ మాకు ఇలాంటి మరిన్ని పరిశోధనాత్మక వీడియోలు చేయడానికి ఎంతో బలాన్నిస్తుంది. అందుకే మర్చిపోకుండా ఏకే రియల్ స్టోరీ పాయింట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన మరియు మైండ్ బ్లోయింగ్ వీడియోతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఏకే రియల్ స్టోరీ పాయింట్. జై హింద్.